అండ్ ఇంకా ఫైనల్గా, is it worth investing near Future City? My answer is hundred percent yes. ఎందుకు డీటెయిల్గా చెప్తాను వినండి. అవుటర్ రింగ్ రోడ్కి హాఫ్ అన్ అవర్ డిస్టెన్స్లో, ఎయిర్పోర్ట్కి అతి దగ్గరలో ఇంత పెద్ద ల్యాండ్ బ్యాంక్ మరొకటి లేదు, అవునా? ఫ్యూచర్ సిటీ అన్న పేరుని మరీ అంత సీరియస్గా తీసుకోవద్దు, ఎందుకంటే రేపొద్దున బీఆర్ఎస్ గవర్నమెంట్ పవర్లోకి వస్తే ఈ పేరు ఉండదు. కానీ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే ఈవెన్ బీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా వాళ్ళు డెవలప్ చేయాలనుకున్న ప్రాంతం కూడా ఇదే. అసలు ఈ fourteen thousand acres land pooling చేసింది వాళ్ళే, ఇక్కడ వరకు మెట్రో అనౌన్స్ చేసింది కూడా వాళ్ళే. తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ పవర్లోకి వచ్చి ఫార్మాసిటీ క్యాన్సిల్ అనగానే అందరూ భయపడిపోయారు. కానీ ఒకసారి నా ఓల్డ్ వీడియోస్ చూడండి, కేవలం పేర్లు మారుస్తారు, ఏ గవర్నమెంట్ వచ్చినా డెవలప్ చేసే ప్రాంతం మాత్రం ఇదే అని. రేపొద్దున ఇన్ కేస్ బీజేపీ పవర్లోకి వచ్చినా వాళ్ళు డెవలప్ చేసే ప్రాంతం కూడా ఇదే, ఎందుకంటే అవైలబుల్గా ల్యాండ్ బ్యాంక్ ఉంది ఎయిర్పోర్ట్ యాక్సెసిబిలిటీతో. నా మాటలు గుర్తుపెట్టుకోండి, వెస్ట్ హైదరాబాద్లో ఇన్వెస్ట్మెంట్ చేయలేకపోయాం అనుకునే వాళ్ళకి ఇదే గోల్డెన్ ఛాన్స్. సౌత్ హైదరాబాద్లో మేజర్గా మూడు హైవేస్ ఉన్నాయి. మీ ఇన్వెస్ట్మెంట్కి priority order: first Srisailam highway, second Sagar highway, third Bengaluru highway. ఈ ప్రయారిటీస్తో మీ ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్స్ చూసుకోండి. ఈవెన్ సౌత్ హైదరాబాద్లో కూడా అవుటర్ రింగ్ రోడ్ దగ్గర చూసుకుంటే వెస్ట్ హైదరాబాద్లో ఉన్న రేట్స్ ఇక్కడ కూడా ఉన్నాయి. కానీ లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్లో ట్రిపుల్ ఆర్ దగ్గర ప్రాంతాల్లో చూస్తే వెస్ట్ హైదరాబాద్ కన్నా ఇక్కడ రేట్స్ ఇంకా తక్కువగా ఉన్నాయి. ఇక్కడ మనకి గజం పదివేల నుంచి పదిహేను వేల మధ్యలోనే ఉంది. అంటే ఒక ట్వంటీ ల్యాక్స్లో ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకునే వాళ్ళకి ఈ future city related investments correct choice. ఏదైనా ఒక హైవే పెట్టుకొని ట్రిపుల్ ఆర్ దాటి వెళ్ళిపోవడం కూడా కరెక్ట్ కాదు. ట్రిపుల్ ఆర్ లోపలే ఉండాలి, పక్కన ఒక బిగ్ అనౌన్స్మెంట్ ఉండాలి. దానికి కరెక్ట్ చాయిస్ ఈ ఫ్యూచర్ సిటీ. అండ్ మొన్నటి వరకు ఇది డిటీసీపీ పరిధి, ప్రెసెంట్ ఇది HMDAతో పాటు ఎఫ్సిడిఏ అయిపోయింది. దీనివల్ల ఏకర్స్ ప్రైస్ విపరీతంగా పెంచేశారు. ఆల్రెడీ వేసిన లేఅవుట్స్లో తక్కువ ప్రైస్కి ప్లాట్స్ జరుగుతున్నాయి, కానీ కొత్తగా ఈ ఎఫ్సిడిఏ పరిధిలో పర్మిషన్ తెచ్చుకొని లేఅవుట్ వేస్తే ఖచ్చితంగా గజం పదిహేను వేల నుంచి ఇరవై వేల మధ్యలో ఉండబోతోంది. మన కళ్ళ ముందు మనం చూసే ముంబై హైవేలో ట్రిపుల్ ఆర్ దగ్గర కూడా గజం ఇరవై వేల పైనే చెప్తున్నారు. అండ్ ఈవెన్ బెంగళూరు హైవే షాద్నగర్ వరకు కూడా మంచి వెంచర్స్ అనుకుంటే రేట్లు పెంచేశారు. సో ఇంకా నెక్స్ట్ పెరగాల్సింది ఇక్కడే. So low budget and mid range ఇన్వెస్టర్స్కి ఇదే కరెక్ట్ టైం అండ్ ఇవే కరెక్ట్ ప్లేసెస్ కూడా. కానీ ఫ్యూచర్ సిటీ రిలేటెడ్గా అంటే ఎక్కడే ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ అనే ఒక సెపరేట్ గవర్నింగ్ బాడీని ఏర్పాటు చేస్తూ G O number sixty nine release చేసింది స్టేట్ గవర్నమెంట్. మొత్తం seven mandals and fifty six విలేజెస్ని కలుపుకొని టోటల్గా seven sixty eight square kilometres వరకు ఏర్పాటు చేశారు ఎఫ్సిడిఏ పరిధి. అసలు ఏంటి ఎఫ్సిడిఏ, దీనివల్ల యూజ్ ఏంటంటే ఈ పరిధిలో కట్టబోయే కన్స్ట్రక్షన్స్కి, వేసే లేఅవుట్స్కి, రోడ్స్కి, రాబోయే అన్ని రకాల ఇన్ఫ్రాకి పర్మిషన్ ఇచ్చి ఈ ఏరియా మొత్తాన్ని మానిటరైజ్ చేసేదే ఎఫ్సిడిఏ. మరి ఆల్రెడీ HMDA ఉందిగా అంటే HMDA చాలా బాగా విస్తరించింది, ఇంకా విస్తరించబోతోంది కూడా. ఈ ఎఫ్సిడిఏ పరిధిలో రాబోయే రోజుల్లో హెవీ కన్స్ట్రక్షన్స్ రాబోతున్నాయి. ఈ వర్క్ లోడ్ అంతా కూడా HMDA కింద ఉంటే వర్క్ కొంత డిలే అయ్యే అవకాశం ఉంది. సో అందుకనే దీనికి సెపరేట్ పాలక మండలి ఏర్పాటు చేశారు, అదే ఎఫ్సిడిఏ. ఈ ఏరియాని గవర్నమెంట్ ప్రెస్టేజియస్గా తీసుకొని డెవలప్ చేస్తుంది కాబట్టి వేసే రోడ్స్ కానీ లేఅవుట్స్ కానీ సెపరేట్ గైడ్ లైన్స్ పెట్టబోతున్నారు. దీనికి చైర్మన్గా సీఎం రేవంత్ రెడ్డి గారు ఉంటున్నారంట. అండ్ ఎఫ్సిడిఏ బాడీలో chief secretary, H M D A, D T C P commissioners and T G I I C M D ఇలా అతి ముఖ్యమైన వాళ్ళని సభ్యులుగా ఉండబోతున్నారు. ఈ ఎఫ్సిడిఏలో టోటల్గా ట్వెల్వ్ జోన్స్ ఉండబోతున్నాయి. ఏ మండల్స్లో ఏ రెవెన్యూ విలేజెస్ వరకు ఈ ఎఫ్సిడిఏ పరిధి ఉందో మీరు డీటెయిల్స్ అన్ని కూడా స్క్రీన్ పైన చూడొచ్చు. ఈ ఎఫ్సిడిఏ కార్యాలయాన్ని నానక్రమగూడ దగ్గర ఒకటి, మీర్ఖాన్పేట దగ్గర ఒకటి ఏర్పాటు చేయబోతుంది గవర్నమెంట్.